అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అనే విధంగా ఉంది క్రీడాకారుల పరిస్థితి. క్రీడల అభివృద్ధికి కట్టుబడి ఉంటాం, క్రీడాకారులకు అన్ని విధాలా సహకరిస్తాం అని చెప్తున్న మాటలు కేవలం నీటి మీద రాతలకే పరిమితం అయిపోతున్నాయి. క్రీడాకారులకు అత్యంత అవసరమైన మరుగుదొడ్ల వినియోగానికి దూరంగా ఉంటూ ఉసూరు మనిపిస్తున్నాయి. కళ్ళ ముందు ఉన్న వాటిని వినియోగించుకునేందుకు అవకాశం లేని పరిస్థితి. దీనికి కారణం ఎవరో తెలియవలసి ఉంది. ఇదేం నిన్న మొన్నటి విషయం కాదని, చాలా కాలంగా వాటి పరిస్థితి అలాగే ఉందని విమర్శలు వినిపిస్తున్నాయి. మరిన్ని వివరాల్లోకి వెళ్తే, నగరంలోని విజ్జి స్టేడియంలో మరుగుదొడ్లు నిరుపయోగంగా ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన క్రీడాకారులకు, వాకింగ్కి వచ్చిన వారికి మరుగుదొడ్లు వినియోగించుకునేందుకు వీలు లేకపోవడంతో బయటకు చెప్పుకోలేని అవస్థలు పడుతున్నారు. కొన్ని సంవత్సరాల కిందటే టాయిలెట్ నిర్మాణాలు చేపట్టారు. కానీ సరైన మెయింటెనెన్స్ లేకపోవడంతో అవి నిరుపయోగంగానే ఉన్నాయి. మరుగుదొడ్లలో రన్నింగ్ వాటర్ లేకపోవడం, పైప్ లైనింగ్ లేకపోవడంతో సమస్య తలెత్తింది. మరుగుదొడ్ల నిర్మాణాలు మాత్రం బాగానే ఉన్నాయి. కానీ వాటిని పరిశుభ్రం చేయడానికి సిబ్బంది లేకపోవడం కూడా ఒక కారణంగా చెప్తున్నారు. మనసుంటే మార్గం ఉంటుంది కదా, అందుబాటులోకి తెచ్చేందుకు ఏమాత్రం చిత్తశుద్ధి ప్రదర్శించారో చెప్పాల్సి ఉంది. గతంలో మరుగుదొడ్లను వాడుకలోకి తీసుకుని వచ్చే విధంగా అధికారులు చర్యలు తీసుకున్నారు. కానీ ప్రజల్లో వాటి వాడకంపై సరైన అవగాహన లేక నిర్లక్ష్యంగా వాటిని అపరిశుభ్రం చేశారని, మరుగుదొడ్ల నిర్మాణం ఉన్న పైపులను కూడా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించారని చెబుతున్నారు. దీంతో సంబంధిత అధికారులు టాయిలెట్కు తాళాలు వేయించి ప్రస్తుతం వాడకుండా చేసినట్లు చెబుతున్నారు. ఇదే విషయంపై క్రీడా సాధికారిక సంస్థ జిల్లా అధికారి వాజీ న్యూస్ వివరణ కోరింది. పైడితల్లంవారి పండుగ సందర్భంగా విజయనగర ఉత్సవాల్లో భాగంగా విజ్జి స్టేడియంలో క్రీడా పోటీలు నిర్వహించే సమయానికి మరుగుదొడ్లను వాడుకలోకి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని వెంకటేశ్వరరావు చెప్పారు. ప్రజలు కూడా మరుగుదొడ్లను అపరిశుభ్రం చేయకుండా ఉండాలని ఆయన సూచించారు. తగిన చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. విగ్రహం పుష్టిగా నిరుపయోగంగా నిలవెత్తు నిదర్శనానికి నిదర్శనంగా ఉన్న మరుగుదొడ్లను మోక్షం కలిగిస్తారు, నిమ్మకు నీరెత్తినట్లు వదిలేస్తారు, చూడాల్సి ఉంది.
కొన్ని చిన్న చిన్న రిపేర్స్, రెనోవేషన్స్ వర్క్స్ కూడా ఈ మధ్య విజయ విజయ్ స్టేడియం మరియు రాజేష్ స్టేడియంలో మా స్టాఫ్ ఇంజనీర్స్ ద్వారా అటెండ్ అవ్వడం జరిగింది. వాటిలో భాగంగా ముఖ్యంగా టాయిలెట్స్ కొన్ని స్కేటింగ్ దగ్గర టాయిలెట్స్, వాష్రూమ్స్ లేవనేది ఒక ప్రతిపాదన చేశాము. అదేవిధంగా బాక్సింగ్ హాల్ ఒకటి కడుతున్నాం, అక్కడ కూడా టాయిలెట్స్ ఫెసిలిటీ ఇవ్వలేదు ఆ ప్రాజెక్టులో, అక్కడ కూడా టాయిలెట్స్ కట్టవలసిందిగా మా వారికి చెప్పాము. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టాయిలెట్స్ కంప్లీట్ అయ్యి ఉన్నాయి.
ఎంట్రన్స్ విజ్జి స్టేడియం ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ టాయిలెట్స్ కొన్ని కంప్లీట్ అయి ఉన్నాయి. అదేవిధంగా క్రికెట్ బిల్డింగ్ ఎదురుగా కూడా పబ్లిక్ టాయిలెట్స్గా పబ్లిక్ యూజ్ చేసుకోవడానికి టాయిలెట్స్ మా కట్టడం జరిగింది. అవన్నీ కూడా చిన్న చిన్న రెన్యువేషన్స్, రిపేర్స్ ఉన్నాయి, మైనర్ రిపేర్స్. అవన్నీ కూడా కంప్లీట్ చేసి అమ్మవారి ఉత్సవాల్లో క్రీడా పోటీలకి వాటన్నిటిని కూడా సంసిద్ధం చేయడానికి గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాము. చిన్న చిన్న రిపేర్స్ త్వరలో వాటిని కంప్లీట్ చేసి పబ్లిక్ వినియోగించే విధంగా వాటిని మేము పీపీడీ మోడ్లో కానీ లేకపోతే ఎవరినన్నా వాటిని వినియోగించుకుని వాటిని మెయింటెనెన్స్ చేసే విధంగా కూడా మనం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దాన్ని ఆచరణలో తీసుకొస్తానని మేము ప్రయత్నిస్తున్నాం. Thank you. చిన్న చిన్న రిపేర్స్, రెనోవేషన్స్ వర్క్స్ కూడా ఈ మధ్య విజయ విజయ్ స్టేడియం మరియు రాజేష్ స్టేడియంలో మా స్టాఫ్ ఇంజనీర్స్ ద్వారా అటెండ్ అవ్వడం జరిగింది. వాటిలో భాగంగా ముఖ్యంగా టాయిలెట్స్ కొన్ని స్కేటింగ్ దగ్గర టాయిలెట్స్, వాష్ రూమ్స్ లేవనేది ఒక ప్రతిపాదన చేశాము. అదేవిధంగా బాక్సింగ్ హాల్ ఒకటి కడుతున్నాం, అక్కడ కూడా టాయిలెట్స్ ఫెసిలిటీ ఇవ్వలేదు ఆ ప్రాజెక్టులో. అక్కడ కూడా టాయిలెట్స్ కట్టవలసిందిగా మా వారికి చెప్పాము. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టాయిలెట్స్ కంప్లీట్ అయ్యి ఉన్నాయి. ఎంట్రన్స్ విజ్జి స్టేడియం ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ టాయిలెట్స్ కొన్ని కంప్లీట్ అయ్యి ఉన్నాయి. అదేవిధంగా క్రికెట్ బిల్డింగ్ ఎదురుగా కూడా పబ్లిక్ టాయిలెట్స్గా పబ్లిక్ యూజ్ చేసుకోవడానికి టాయిలెట్స్ మా కట్టడం జరిగింది. అవన్నీ కూడా చిన్న చిన్న రెన్యువేషన్స్, రిపేర్స్ ఉన్నాయి, మైనర్ రిపేర్స్. అవన్నీ కూడా కంప్లీట్ చేసి అమ్మవారి ఉత్సవాల్లో క్రీడా పోటీలకి వాటన్నిటిని కూడా సంసిద్ధం చేయడానికి గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాము. చిన్న చిన్న రిపేర్స్ త్వరలో వాటిని కంప్లీట్ చేసి పబ్లిక్ వినియోగించే విధంగా వాటిని మేము పీపీడీ మోడ్లో కానీ లేకపోతే ఎవరినన్నా వాటిని వినియోగించుకుని వాటిని మెయింటెనెన్స్ చేసే విధంగా కూడా మనం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దాన్ని ఆచరణలో తీసుకొస్తానని మేము ప్రయత్నిస్తున్నాం. Thank you.